Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు రాగి పిండి కొబ్బరితో కలిపి నేను sweet చేసి చూపించబోతున్నాను. కొంచెం మనకి కమ్మర్ కట్ లాగా అనిపిస్తుంది, కొంచెం చూవీగా. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇది చక్కగా మెల్ట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పాకం ఏమి రాక్కర్లేదు. తర్వాత మనం ఫిల్టర్ చేసుకుంటాము. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు రాగి పిండిని తీసుకోవాలి. ఈ రాగి పిండిని మంచిగా నేతిలో ఒక 2-3 నిమిషాల పాటు వేయించేసుకోవాలి. ఈ రాగి పిండి మొత్తం ఈ నెయ్యిని పీల్చేస్తుంది, బాగా పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుతూ ఉన్నామంటే ఈ పొడి పొడిగా అయిపోయిన ఈ రాగి పిండి ఉడికిపోయేసి ఇందులో నుంచి కూడా ఆయిల్ మనకి వేసుకున్న నెయ్యిని, ఆ ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా లైట్గా వదిలేయడం స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి రాగి పిండి ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి కంటే పచ్చి కొబ్బరి వేసుకోండి. ఒకసారి జస్ట్ ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము బెల్లం సిరప్ చేసుకున్నాం కదా, ఆ బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసేసి మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుంటూ మనం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి పిండి మొత్తం మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ షుగర్ సిరప్ని వేసుకుంటే ఇలా ఒక నిమిషం తర్వాత మొత్తం వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఈ మనకి కన్సిస్టెన్సీ బాగా దగ్గర పడిపోయి ప్యాన్ నుంచి వదిలేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి మంచి స్మెల్ కోసం ఇలాచి, అలాగే నా దగ్గర వాటర్ మిలన్ సీడ్స్ ఉన్నాయి. ఆ వాటర్ మిలన్ సీడ్స్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. లైట్గా క్రష్ చేసేసుకొని, కావాలంటే జీడిపప్పు లేదా బాదం పప్పు మీ ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు. బట్ ఈ వాటర్ మిలన్ సీడ్స్ చాలా బాగుంటాయి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూను నెయ్యి వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇంకొక 2 నిమిషాలు పడుతుంది. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత చక్కగా సపరేట్ అయిపోతుంది, చూస్తున్నారు కదా. కావాలంటే చెక్ చేసుకోవచ్చు. గెంటి నుంచి ఒక కొంచెం బాల్ తీసుకోవాలి. తడి చేతితో తీసుకుంటే మనకి చెయ్యి కాలకుండా ఉంటుంది, బెల్లం సిరప్ కదా. ఇలా బాల్ లాగా ఫామ్ అయిపోయిందంటే మనకి రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి నెయ్యి రాసి పెట్టేసుకొని ఈ మిక్స్చర్ మొత్తాన్ని అందులోకి వేసేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వేడివేడిగా ముందు తీయకూడదు. వేడివేడిగా తీసామంటే చేతులు కాలిపోతాయి. కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేసి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటాయి, నవ్వులుతుంటే చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.